ఇది ఒక బుర్రకథ. అడవిలో ఒక పెద్ద సమస్య వచ్చింది. రాత్రివేళ ఎలుక రాజు దగ్గర పెట్టిన బంగారు గింజ కనిపించడం లేదని రాజు అయిన సింహం దగ్గరకు వచ్చి తన సమస్య ఇలా చెప్పుకుంటుంది. అది విన్న సింహం రాజు వెంటనే అందరినీ పిలిచి సమావేశం పెట్టాడు. సమావేశంకి వచ్చిన వారు పులి, కోతులు, నక్క, ఏనుగు, కుక్క, కుందేలు ఇవన్నీ సమావేశంకి వచ్చాయి. సింహం రాజు సమావేశంలో ఇలా అన్నాడు. ఈ గింజ దొంగలించింది మనలో ఎవరో ఒకరు అయి ఉంటారు. బుర్ర కథలాగా ఆలోచిస్తే దొంగ దొరుకుతుంది అని సింహం రాజు వాటితో అంటారు. ఇక అందరూ బంగారు గింజ ఎక్కడ పోయిందో వెతకడం మొదలుపెట్టారు. ఏనుగు తన పెద్ద కళ్ళతో అడుగుల ముద్రలు చూసింది. అలాగే కుందేలు కూడా గాలి వాసన పసిగట్టింది. అలాగే నక్క కూడా వెతుక్కుంటూ వచ్చి చిన్న చిన్న ఆనవాళ్ళు చూసింది. వాటితో పాటే కుక్క వాసన పట్టడానికి ప్రయత్నించింది. నక్క అన్నది, అక్కడ చిన్న చిన్న రంధ్రాల దగ్గర పెద్ద పెద్ద పాదాల గుర్తులు కనిపించాయి. కుందేలు అన్నది, ఈ రంధ్రం చిన్న, కానీ పాదాలు పెద్దవి. అది ఏ జంతువు పని అయి ఉంటుంది? ఇక ఆలోచనలో పడిన జంతువులు అన్నీ జాగ్రత్తగా ఆలోచించాయి. నక్క ఇలా అన్నది, చిన్న రంధ్రం అంటే ఎలుక లేదా కుందేలు అయ్యుండొచ్చు. ఏనుగు ఇలా అన్నది, కానీ పాదాలు పెద్దవి కదా, చిన్న జంతువులకి అవి ఉండవు కదా. పులి కూడా ఇలా అన్నది, పెద్ద పాదాలు ఉన్నవాడు రంధ్రంలోకి ఎలా వెళ్తాడు? ఇది అందరికీ నిజంగా బుర్రకథలా ప్రశ్నలా తయారైంది. తర్వాత ఎలుక అరిచింది, అరే, నాకు అర్థమైంది, పాదాల ముద్రలు ఎవరివో కాదు, అవి ఏనుగువేనని. అందరూ ఆశ్చర్యపోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఎందుకంటే ఏనుగు రంధ్రం దగ్గరికి వచ్చి చూసే సమయానికి మట్టిలో పాదాలు పడిపోయాయి. కానీ రంధ్రం లోపలికి వెళ్ళింది మాత్రం ఒక చిన్న జంతువు మాత్రమే. మళ్ళీ అందరూ వెతకడం మొదలుపెట్టారు. చివరికి చిన్న రంధ్రం వెనుక కోతి బంగారు గింజతో ఆడుకుంటూ కనిపించింది. కోతి అంది, నేను దొంగిలించలేదు, నేను నేలపై పడి ఉండగా తీసుకున్నాను. రాజైన సింహం నవ్వుతూ అన్నాడు, దొంగ ఎవరో కాదు, ఎవ్వరూ కాదు, గింజ తానే రంధ్రంలోకి జారి పడిపోయింది. కోతి దాన్ని కనుక్కుంది. ఏనుగు పాదాల ముద్రలు చూసి మనం తప్పుగా అనుకున్నాము అని నవ్వుకుంటూ చెప్తుంది. ఇది బుర్రకథ. పెద్ద పాదాల ముద్రలు దొంగవి కాదు, అవి పరిశీలకుడివి. అన్ని జంతువులు విని నవ్వాయి. రాజు కూడా నవ్వాడు.